నా పేరు చాందిని, జానంపేటలో సిహెచ్ఓగా పనిచేస్తున్నాను. గత ఏడు సంవత్సరాలుగా మేము ఇదే వర్క్ చేస్తున్నామండి. మేము ఈరోజు ఏపీఎంసీ నుంచి పదివేల ముప్పై రెండు మంది ఆక్రందనలు ప్రభుత్వానికి వినిపించట్లేదా అని మేము అడుగుతున్నాం సార్. ఇవాళ పన్నెండు రోజుల నుంచి సమ్మెలో కూర్చున్నాం సార్. మా వలన చాలామంది గ్రామీణంలో ఉన్నవారు వైద్యం అందట్లేదని, మందులు తీసుకోవడానికి సరైన వాళ్ళు లేరని వాళ్ళు బాధపడి వెళ్ళిపోతున్నారు సార్. ఇలా సమ్మెలో కూర్చోవడానికి మాకు ఏమాత్రం ఇష్టం లేదు సార్. వాళ్ళని బాధపడడానికి, ఇబ్బంది పడడానికి కూడా. వాళ్ళకంటే ముందు మా బ్రతుకు తెరువు, మా ఇబ్బందుల్ని ప్రభుత్వాన్ని ఒకసారి గమనించమని మీ దృష్టిలో పెట్టుకోమని అడుగుతున్నాం సార్. మేము జీతాలు లేకుండా పనిచేయడం మాకు చాలా కష్టం సార్. మాకు కుటుంబాలు ఉన్నాయి. మీరు మేము సమ్మెలో కూర్చున్నామని సార్ లాస్ట్ మంత్ జీతం కూడా హోల్డ్ చేయడం చాలా అన్యాయం సార్. ఇది మేము జీతం మీద ఆధారపడి పనిచేసుకునే వాళ్ళం సార్. మేము ఏం అడగట్లేదు సార్. ప్రధానంగా మాకు ఒక నాలుగు డిమాండ్లు ఉన్నాయి, అవి ఫుల్ఫిల్ చేయమని అడుగుతున్నాం సార్. ఆరు సంవత్సరాలు ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో ఆ మూడు వందల యాభై పైచీలకు వాళ్ళని మాత్రమే రెగ్యులర్ చేయమని, అది కూడా ఆయుష్మాన్ ఆరోగ్య భారత్ నిబంధనల ప్రకారమే అడుగుచున్నాం సార్. అది కూడా N H M twenty three percent ఎవరికైతే హైక్ ఇచ్చారో వాళ్ళతో పాటు మేము మినహాయింపులో ఉన్నామో ఆ మినహాయింపు నుంచి ప్రభుత్వం మా మీద వివక్ష చూపకుండా అందరితో పాటు సమానంగా మమ్మల్ని కూడా ట్రీట్ చేసి ఆ ఇరవై మూడు పర్సెంట్ వేతన సవరణను మాకు కూడా అమలు చేయమని అడుగుతున్నాం సార్. ఈపీఎఫ్ఓను తిరిగి రీస్టార్ట్ చేయమని అడుగుతున్నాం సార్. ఈపీఎఫ్ఓ ఎంప్లాయీకి ఎంత అండగా ఉంటుందో మీకే ఎక్కువ తెలుసు సార్ మాకన్నా. మమ్మల్ని నిరా నిరాధారం చేయొద్దు సార్. మాకు కూడా భవిష్యత్తు ఇవ్వాలని మిమ్మల్ని అడుగుతున్నాం సార్. మా ఈ డిమాండ్లన్నీ సార్ అన్నీ తీర్చకపోయినా ఏవైతే మీకు న్యాయం అవుతున్నాయో అవి పరిశీలించి మీరు ఒకసారి మమ్మల్ని చర్చకు పిలిచి మీరు ఒక కమిటీ వేసుకుని మా బాధలన్నింటినీ కూడా ప్రభుత్వం మీ బాధలుగా అర్థం చేసుకునే నాయకుడని మేము నమ్ముచున్నాం సార్. మా ఈ బాధలన్నీ ఆలకించి మా న్యాయమైన డిమాండ్లను వెంటనే గౌరవనీయులైన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, హెల్త్ మినిస్టర్ గారు మా ప్రెసిడెంట్స్ని, మా సెక్రటరీస్ని చర్చలకు పిలిచి మమ్మల్ని ఈ సమ్మె నుంచి విరమింపజేసి తిరిగి మా డ్యూటీలకు పంపించమని ప్ర మీడియా పూర్వ ఎనిమిది నెలల నుంచి అద్దె బకాయిలు రెంట్స్ ఇవ్వట్లేదు సార్, ఎలక్ట్రిసిటీ బిల్స్ ఇవ్వట్లేదు. ఎనిమిది నెలల నుంచి ఇన్సెంటివ్స్ ఏవైతే ఇస్తున్నాం పదిహేను వేలు అని చెప్తున్నారో ఆ ఇన్సెంటివ్స్ కూడా ఇవ్వట్లేదు సార్. మా న్యాయమైన బాధలను తీర్చమని మేము అడిగి రోడ్డు మీదకి వచ్చి సమ్మె చేస్తున్నందుకు పోయిన నెల జీతం కూడా మీరు మాకు హోల్డ్ చేస్తారు సార్. ఇది ఏమాత్రం న్యాయం కాదు సార్. ఆలోచించండి సార్. మా బాధలను అర్థం చేసుకుని మా జీతాన్ని మాకు వెంటనే రిలీజ్ చేయమని, దాంతోపాటు ఏవైతే మాకు రావాల్సినవి ఉన్నాయో మీరు ఇస్తా అన్నారో అవి మాత్రమే మేము ఇమ్మని. మేము జాయిన్ అయినప్పుడు ఈ ప్రభుత్వమే ఉంది సార్. ప్రభుత్వం మేము టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడే ఈ జాబులు తీశారు సార్. అందుకే ఇప్పుడు కూడా మేము ఇదే గవర్నమెంట్లో అడుగుతున్నాం సార్. దయుంచి మా బాధలను అర్థం చేసుకుని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.